Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
నిత్య శోభిత ధాత్రి శత సంవత్సర యౌవని సౌభాగ్యధాత్రి సుచరిత కలిగిన ధాత్రి సిరిజాత భూమాత భుక్తి ప్రదాత ఓ సింగరేణి మాతా ప్రణమామ్యహం
ప్రతిజ్ఞ చేపిలే కదా, చేపిద్దామా? చేపిద్దామా? వాడు వాడు ఉన్నాడా అక్కడ?
సింగరేణి మాతా
అని పేరు ఏం పేరు?
ప్రణమామ్యహం. Thank you sir. దయచేసి కూర్చోండి.
ఎవ్రీవన్, అందరు వచ్చిందా? Okay okay okay. ఎవరు వచ్చిందో? కేకే ఫైవ్ ఎంతమంది? K K one, K K one, K K one లేదు. K K five
Hello hello hello, అరే అత్తానరా నేను, మీరైతే రెడీ అయ్యిర్రా, పార్టీ రెడీ అయ్యిర్రి. అరే అరే అత్తానరా నేను, ఎంత అత్తారా నీకు ఎందుకురా? అరే నీకెందుకురా, మీరు రెడీ అయ్యి చికెన్ తెచ్చిరా, రెడీ అయ్యిర్రా, మీరు రెడీ అయ్యుర్రి, నేను వస్తానరా, మీరైతే రెడీ అయ్యి రాదుర్రా. అరే సార్ మన మన ఇంటి ముంగడికి పోతారా, నేను చెప్పొస్తారా నీకు ఎందుకురా, నేను చెప్పొస్తా
ఏంటిదా?
సార్.
ఏంటి ఎటు వచ్చినావు నువ్వు?
మీటింగ్స్కి వచ్చినా సార్,
వీటీసా? వీటీస్కి వచ్చా ఫోన్ మాట్లాడతాడేనా?
నేను కొంచెం దోస్తులు చేసిర్రు సార్.
ఏం దోస్తులు? ఏ దోస్తులే? పెళ్ళి పోయినావా వీటీస్కి వచ్చినావా? వీటీస్ అంటే ఏమనుకుంటున్నావా నువ్వు?
సార్ నేను మళ్ళీ అరే
ఫోన్ బంద్ చేయి, ఫస్ట్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి. వీటీస్ అంటే ఏమనుకుంటున్నావా? క్రమశిక్షణకు మారుపేరు వీటీసీ, అర్థమైందా? ఇంకోసారి అట్లా రాకు. ఇది ఏంటిది? ఇది లెటర్ కృష్ణ నిన్నట్టు జొన్న నీ ట్రైనింగ్.
నిన్న ఏం రావాలి సార్, నిన్న ఏంటి అనుకుంటారా sir, Pushpa two sir release, అందుకే రాలేదు సార్,
ఓ పుష్ప టూ చూసుకుంటున్నావా?
అందుకే రాలేదు సార్.
మరి నీ జీవితం ఎవరు చూడాలి?
ఇక ఎట్లా సార్ వచ్చిన ఇవాళ వచ్చిన సార్.
ఇవాళ వచ్చినావు, మీ నాన్న వాళ్ళు నీకోసం కష్టపడి నిన్ను అరే నా కొడుకు మమ్మల్ని బాగా చూస్తాడు, వానికి జీవితం కావాలని నీకు ఉద్యోగం పెట్టించింది. నువ్వు పుష్ప టూలు పుష్ప త్రీలు చూసుకుంటుంటే జీవితం సంకనాకుండా పోతుంది. మరి పో నాడు పో, ఆ సెల్ ఫోన్లు కానీ బంద్ చేసి రేపటి నుంచి మంచిగా సిన్సియర్గా రా, అర్థమైందా?
సరే సార్.
కూర్చోపో నాడు. ఓ పుష్ప టూలు చూసిందట, పుష్ప టూలు. ఆ పిల్లలు కొత్త పిల్లలు ఎంతమంది వచ్చిందా? ఇరవై ఐదు మందా? పాతోళ్ళు పది మంది వచ్చిందా? అరే చెవుడా, ఎందుకు చెవుడా? తీయ చెల్లు ఎటొచ్చినావు? ఏంటి ఇట్లా దగ్గర్రా దగ్గర్రా చెప్పు, గట్టిగా చెప్పు, ఎటొచ్చినావు?
వీటీసీకి సార్.
వీటీసుకు వచ్చినావా? నీ బట్టలేంది, చినిగిపోయిన ప్యాంట్ ఏంది, షర్ట్ ఏంది, నీ ఏషం ఏంది, నీ కథ ఏంది? స్టేజ్కి వచ్చినట్టున్నా కానీ డ్యాన్స్ చేయడానికి నువ్వు యూతా?
యూత్ సార్, యూత్.
అరే యూత్ ఇట్లానే ఉంటుందా? ఈ కాలేజ్ అనుకున్నా అయ్యేది యూత్ బూత్ అనుకుంటా కథ. ఓ వెరైటీ ఉన్నదా మొత్తం. ఏమో పాట పెట్టినా, ఏం పాట పెట్టినా మరి?
నా అడ్డా, నా అడ్డా.
ఏంటిది నీ అడ్డ? ఇట్రా బిడ్డ, ఇది నీ అడ్డ కాదు, ఇది శంకర్ సార్ అడ్డ. శంకర్ సార్ అడ్డలు ఎవరైనా ఇట్లా వేసిందనుకో తెల్లారు ఆయన ఇక్కడ నిన్ను పంపిస్తాడు. మళ్ళా నువ్వు ఆరు నెలల దాకా పోవాలి ట్రైనింగ్ కోసం, అర్థమైందా? రేపటి నుంచి యూనిఫామ్ వేసుకొని మంచిగా తయారైరా, సిన్సియర్గా ఉండాలి. శంకర్ సార్ మంచోడు కాదు, మిమ్మల్ని చంపడేస్తాడు. మరి మేమంటే మమ్మల్ని కూడా తిడతాడు, ఎందుకు రానిస్తాను అని. మాకు ఇచ్చేది ఇస్తూనే ఉంటాడు వెనక నుంచి. పో నువ్వు పో, అడ్డాలు గిడ్డాలు బంద్ పెట్టి రేపటి నుంచి సిన్సియర్ కదా నాడు కూర్చోపో. ఓ పరిశాన్ ఉన్నది పిల్లలతోటి, కొత్తోళ్ళు పరిశాన్ పరిశాన్ చెప్తారు.
Good morning sir.
Good morning. అరే సాయి వచ్చినావా? దా ఇట్రా. అరే నీ డ్రెస్ గిస్సు మంచిగా ఉందా, సిన్సియర్గా ఉన్నావా నువ్వు? చూసి నా పిల్లలు, ఈయన ఎంత మంచి సిన్సియర్గా వచ్చిండు.
ఆ సార్ చూసినాం సార్.
వెరీ గుడ్, ఇట్లా రావాలి క్లాస్ అంటే. నువ్వే నీకే అని చెప్పి నా డ్రెస్ వేసుకున్నామని మరి ఎట్లా తయారు వచ్చినావు?
గారిని మా నాన్నగారిని చూసాను సార్. మా నాన్నగారు డ్యూటీకి కానీ వీటీసీ టైంలో వీటీసీకి వెళ్ళేటప్పుడు కానీ మంచిగా డ్రెస్ వేసుకొని షూ వేసుకొని నీట్గా తయారయ్యారు
వెరీ గుడ్, అట్లా తయారై రావాలి. మీ నాన్న పేరు ఏం పేరు?
సార్. మా నాన్న పేరు రాజయ్య సార్.
రాజయ్య. కేక ఫైల్ చేసిండా? అరే రాజయ్య మాతోడే కలిసి పని చేసిండా, మంచి పేరు ఉన్నదా మీ నాన్నకి, మంచి బెస్ట్ వర్కర్ కూడా తీసుకున్నాడు ఒకసారి. ఓకే వెరీ గుడ్, పోయి కూర్చోపో నాడు. కొత్త పిల్లలు ఇట్లా.
అరే సాయి, నువ్వు డ్రెస్ వేసుకోమని నాకు చెప్పలేదేందిరా మరి?
నమస్తే సార్.
నమస్తే.
సార్.
ఏం సార్ స్వామి, టైం ఎంత అయింది అనుకుంటాను?
సార్ సార్ లేట్ అయింది సార్.
లేట్ అయిందా? ఎందుకైతే లేటు?
సార్ అక్కడ పోలీసు వాళ్ళు అడ్డేసింది సార్.
ఎక్కడ?
మన ఆపల కాడ వేసింది సార్, బస్ స్టాండ్ కాడ.
యాపల దగ్గర అయితే నువ్వెందుకు ఆగినావు అక్కడ?
సార్ నేను హెల్మెట్ పెట్టుకోలేదు సార్.
అబ్బా వెరీ గుడ్, సభలు పట్టాలా. ఈయన రక్షణకు మారిపోయారు ఉన్నాడు, హెల్మెట్ మర్చిపోయి వచ్చిండు. మీ లెక్కనే గద్దరాయుడు.
సార్ గదరాడు సార్.
గద్దరాయుడు ఎక్కడున్నది?
మంచి సార్.
మొత్తం మెయిన్ రోడ్ మొత్తం అక్కడ నుంచే పెద్ద పెద్ద వాహనాలన్నీ అట్టనే పోతా ఉండే. మీ దగ్గర ఎన్నో యాక్సిడెంట్ అయితే నీకు తెలియదా?
తెలుసు
రక్షణ అనేది ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ కావాలి ఫస్ట్ మనకి, అర్థమైందా?
సార్.
చిన్న హెల్మెట్ ఇట్లా తల పెట్టుకుని వస్తే ఏమైందా?
ఈ ఇంటికి కలిసిపోతానే సార్.
ఎటు కలిసిపోతానే? అబ్బో నాయన ఏం మాట్లాడరు ఇంకోటి నాయన. సరే సరే, ఇంటికల కోసం చూసుకుంటే నీ ప్రాణమే పోతుంది.
సార్
నీ ప్రాణం పోయినాక నీ భార్య బిడ్డల పరిస్థితి ఏంటిది?
అవును సార్.
ఇక్కడికి వచ్చేది ఎందుకు తెలుసా? ఇవన్నీ బంద్ పెట్టాలి క్రమశిక్షణతోటి. నువ్వు ఇంటి దగ్గర నుంచే బయలుదేరేటప్పుడు హెల్మెట్ పెట్టుకొచ్చుకుంటే నీకేం కాదు భయ్. కింద పడ్డా కానీ కాలు చేయి ఎరిగితే హాస్పిటల్ పోతే నలభై రోజులకు ఏమవుతుంది? తల పగిలిందనుకో ఏమవుతుంది? నీ మీద ఆధారపడ్డోళ్ళు నీ జీవితం కూడా నాశనం అయిపోతుంది. ఇక ముందు అట్లా చేయకు. ఇంకోటి, రేపటి నుండి హెల్మెట్ వేయలేదనుకో అక్కడ అశోక్ సార్ ఉంటాడు గేట్ కాడ, మొత్తం అటే కొడతాడు.
సార్ సార్
అర్థమైందా?
సరే సార్, పెట్టుకోండి
ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క యమభటులు ఇక్కడ రెడీగా ఉన్నారు, ఏమైనా అయితే తీసుకుపోవాలి.
సార్.
కానీ రక్షణ అనేది కాపాడుతుంది ఇక్కడ. కాబట్టి రక్షణతో ఉండి నేర్చుకోపో.
పెట్టుకోండి సార్.
ఓ రేపటి నుంచి టైంకి రా.
Right sir.
Right, okay okay. సరే, అందరు వచ్చినట్టే కదా ఇక. ఓకే, అసలు వీటీస్ అంటే తెలుసా మీకు? వీటీస్ అంటే ఏంటిదే?
సార్ నేను చెప్తా సార్, నేను చెప్తా
ఇవాళ వచ్చినా నీకు తెలుసా? చెప్పు.
అవుగాని సారు, ఈ వీటీస్ ఎందుకు సార్ గింత పొద్దుగాల ఏడింటికి పెట్టిన అవసరమా సార్? మొన్నటి దాకా ఈ హాస్టల్లా కాలేజీలల్లా పొద్దుగాల ఆరింటికి లేపేది, ఏడింటికి ఆడ కాలేజీ నుండి అనేది ఆడ ఏదో బాధ అయిపోయింది అనుకుంటే మళ్ళీ ఈ వీటీసీలా. అవుగాని సార్ నేను అడుగుతా, ఎలా పదింటికి వెళ్ళి పెడితే ఏమైతే సార్ వీటీసీ?
చెప్పు. అరే పదింటికి కాదు పన్నెండింటికి కూడా పెట్టుకోవచ్చు, మూడింటికి కూడా పెట్టుకోవచ్చు.
అరే ఇది కరెక్ట్ సార్.
నీకు వీటీసీ ఎందుకు, బాయికే పోతే అయిపోతుంది కదా డైరెక్ట్.
పైగా ఇది కరెక్ట్ కదా సార్. అరే నేను అనలేదారా సార్? డైరెక్ట్ బావి పంపితే సార్ ఈ సర్ఫేస్ ముప్పై రోజులు, ఈ అండర్ గ్రౌండ్ ముప్పై రోజులు, ఈ అన్ని అరవై రోజులు బదులు అదే బావి పోతే ఆ అరవై ఇంకో నూట ముప్పై వేసుకుంటే వన్ నైట్ బస్తాలు అవుతాయి.
అబ్బా వెరీ గుడ్.
ఎంబడే ఎంబడే సార్, ఎంబడే ఇంకో సంవత్సరంలో జనాలు మధురిస్తారు. ఈ అన్ని ఎందుకు సార్ మాకు ఈ తలకాయ నొప్పి
అబ్బా వెరీ గుడ్ వెరీ గుడ్. నాడు మరేం మాట్లాడినావు కదా పో. అవు కృష్ణ, ఒక్క మాట అడుగుతా, నువ్వు కాలేజ్ చదువుకున్నావా?
సార్? అవును సార్.
కాలేజీలో కష్టపడి చదివినావా లేకపోతే ఇట్లనే గాలికి తిరుగుకుంటూ చదివినావా?
ఇక కాలేజీలో అంటే ఎగ్జామ్లు ఉన్నప్పుడు చదివేది సార్, ఎప్పుడు చదువుతాం
ఎగ్జామ్ ఉన్నప్పుడు చదివేది. కానీ వీటీసీలో అట్లా జరగదు. నువ్వు ప్రతిరోజు నువ్వు చేసే పనిలో రక్షణతోటి పని చేయమని నీకు చెప్తుంది.
సార్?
నీకు ల్యాప్టాప్ కొనుక్కున్నావు, కొనుక్కోవాలి దాని గురించి తెలిసిందా?
తెలియదు సార్, తెలియదు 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 సార్.
సెల్ ఫోన్ కొన్నావు, కొనుక్కోవాలి తెలిసిందా? ఏం చేసినావు దాని గురించి నేర్చుకున్నావు.
నేర్చుకున్నా సాయి గారిని అడిగినా సార్, సాయి గారిని కూడా అడిగి తెలుసుకున్నా సార్.
అట్లనే మీరు మీరు అన్ అట్లనే ఇక్కడ కూడా పాత తరం వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. వీటీస్లో మనకి మంచి మంచి సార్లు వస్తారు, అన్ని విషయాలు చెప్తారు. నీకేం తెలుసా గాలికి ఇట్లా ఎండ గాలి ఇవన్నీ ఉంటాయి అనుకుంటారు బాయిలో?
బాయిల్ బాయిల్ అంటే ఇప్పుడు ఓపెన్ కాస్ట్ లేవా సార్?
బావి అంటే తెలుసా మీకు?
ఓపెన్ కాస్ట్ ఇయ్యరా మాకు?
ఓపెన్ కాస్ట్ల గురించి కాదయా, అండర్ గ్రౌండ్ బాయిల గురించి అయినా ఓపెన్ కాస్ట్ మీకు తెలుసు. అసలు ఆ సబ్జెక్టే మీకు ఉండదు కాలేజీలలో, అర్థమైందా?
తెలియదు తెలియదు సార్.
మీరు ఫీజులు కట్టి పరీక్షలు రాసి పాస్ అవుతారు.
అవును సార్.
ఇక్కడ ఏం చేస్తుంది కంపెనీ మన కోసం? ఇంతమంది ఉద్యోగస్తులను పెట్టి కంపెనీ జీతాలు ఇచ్చి మీకు రక్షణతో ఎట్లా పని చేయాలి, వివిధ రకాలైన వృత్తుల వాటి మీద ఎట్లా పని చేయాలి, వాటి మీద అవగాహన పెంచుకోవాలనేది కంపెనీ డబ్బులు పెట్టి మీకు నేర్పిస్తుంది.
వీటికి ఇస్తాను.
దాన్ని మీరు క్రమశిక్షణతో నేర్చుకుంటేనే మీరు జీవితంలో పైకి వస్తారు, మీరు బాగుంటారు, మీ భార్య పిల్లలు బాగుంటారు. నాడు పై కూర్చోపో.
సరే సరే సార్.
వీటి సరంగా ఏదో ఆషామాసి కాదు, కాలేజీ లెక్క కాదు, అర్థమైందా?
అరే సాయి గారు నువ్వు అడుగు వాళ్ళని అడిగినా కాదురా.
ఆ సంపద్ కోల్ సంపద్ ఎవరా?
సార్ నేనే సార్.
ఇప్పుడు ఆ కొత్త పిల్లగాడు ఏదో చెప్పే, ఆయనకు తెలియదు.
అవును సార్,
నువ్వు ఇప్పుడు రిఫ్రెష్మెంట్ ట్రైనింగ్కి వచ్చినావు కదా, నీ అభిప్రాయం చెప్పాలి.
అవును సార్, రిఫ్రెష్మెంట్
ఇంతమంది కొత్త పాత వాళ్ళు అందరు ఉన్నారు, ఎందుకు వచ్చినావు చెప్పు.
సార్.
వీటీస్ అంటే ఏంటిది?
ఇక వీటీస్ అంటే సార్ పొద్దున ఎనిమిది గంటలకు మాస్టర్ పడతాం. ఇక మాస్టర్ పడ్డాక కొంచెంసేపు యోగా మాస్టర్ వచ్చి యోగా నేర్పిస్తాడు. యోగా నేర్పించినాక మళ్ళీ ఇక తొమ్మిది గంటల వరకు ఒక గంట సేపు క్లాస్ నడిచినాక మళ్ళీ సాయి తాగడానికి పోతాం. సాయి తాగేసినాక మళ్ళీ కొద్దిగా అటు టైం పాస్ చేస్తే మళ్ళీ ఆకలి అయితే కదా బువ్వ పంపిస్తారు. అయ్యో ఇక బువ్వ పోయేసినాక ఇంకేమున్నా సార్, మంచిగా నీరు వస్తా అంటది. మళ్ళీ సో సినిమా పెడతారు కదా, మంచిగా సినిమా చూస్తాం కొంచెం. ఇక సినిమా అయిపోయినాక ఏమున్నా సార్, మళ్ళీ కొద్దిగా క్లాసు సార్ చెప్పినట్టు చేస్తే కదా పిక్ ఇంటికి పోడేనా, ఇంకేమున్నా సార్.
బా నువ్వు చాలా
ఇంతేనా అన్న?
అరే ఇంతే
తెలివిగా చెప్పినా, పది సంవత్సరాలు చేస్తాను ఇదే నేర్చుకున్నావు. వీటికొచ్చి ఎట్లనే కొద్దిగా అన్న బుద్ధి ఉండాలి సంపత్తు.
సార్.
నువ్వు ఇట్లా చెప్తే ఆ పిల్లలందరూ ఏమనుకుంటారు, ఇదే కావచ్చు అనుకుంటారు.
సార్
ఏం చెప్పేది నీకు పది సంవత్సరాలు మళ్ళీ ఎందుకు పంపింది అసలు నిన్ను? ఇప్పుడు చెప్పు, మీ మేనేజర్ బావి నుంచి ఎందుకు పంపింది నిన్ను ఇక్కడ?
సార్ ట్రైనింగ్ అని పంపించాను
నువ్వు రోజు చేసే పని అయినా కానీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ వాటిని గుర్తు చేసుకొని రక్షణతో ఎట్లా పనిచేయాలి చేద్దాం, రోజు చేద్దాం, ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాం. వాటిని మళ్ళీ గుర్తు చేయడానికి ఇక్కడ మనకు సార్ మేనేజర్ సార్ ఉంటాడు, అసిస్టెంట్ మేనేజర్ సార్ ఉంటాడు, ఓవర్మెన్లు ఉంటారు. ఎందుకే ఇవన్నీ కంపెనీ ఎందుకు భరించాలి మన కోసం?
సార్. సార్ నేర్చుకుంటా
అట్లా చెప్పక నువ్వు నువ్వు చెప్తే పది మంది మారాలి పిల్లలు, కొత్త పిల్లలు, ఆడపిల్లలు కూడా వచ్చింది ఇప్పుడు.
సార్.
ఇంకోసారి అట్లా చెప్పకు, సిన్సియర్ ఉండి నేర్చుకో, అర్థమైందా?
సార్ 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 నేర్చుకుంటా సార్.
ఓకే ఓకే సరే. పిల్లలు వీళ్ళందరూ ఏదో ఏదో చెప్తాను. ఇక్కడ ఒక పెద్ద మనిషి వచ్చిందయ్యా, సుధయ్య. సుధయ్య ఒకసారి నిలబడాయా నువ్వు. ఈయన చూసి ఇలా ఎంత సిన్సియర్గా కూర్చుంటాడు.
ఈయన కొత్తగానేనా సార్? ఈయన కొత్త కొత్తగా వచ్చిందా సార్? ఈయన కొత్త అపార్ట్మెంట్ మరి ఏజ్ బార్ లెక్కున్నారే
కొత్త అపాయింట్మెంటే, కొత్త అపాయింట్మెంటే, ఏజ్ బారే. మీరెవరు నవ్వుకోవద్దు ఆయన చూసి.
సార్.
ఆయన జీవితము ఆయనకి గుణపాఠం నేర్పింది. మీకంటే ఎక్కువ హేళన చేసేటోడు వీటీసుకొచ్చి శంకర్ సార్ చెప్పిన, అశోక్ సార్ చెప్పిన, రాయసం సార్ చెప్పిన, గురువయ్య సార్ చెప్పిన, సార్ మీరందరు నాతో చేసిన వాళ్ళేనా, మీరేది సార్ నాకు చెప్పేది, నాకు తెలియదు సార్ పని విధానం అని ఇవన్నీ మాట్లాడేటోడు. ఒకసారి ఇటు రావా నువ్వు, ఇటు ఒకసారి నీకు జరిగిన అనుభవాలు ఏంటో వీళ్ళకి చెప్పు, వీళ్ళందరికీ ఒక కన్విప్పు కావాలి.
నా పేరు సుదయ్య. నేను సార్ చెప్పినట్టు మీరందరూ ఇప్పుడు మీరు మాట్లాడిన విషయాలన్నీ చూశాను. నేను నేను కూడా నా ఉద్యోగం స్టార్టింగ్లో ఇలాగే వీటీసీలో మన పై అధికారులు అయినటువంటి సార్లు అందరూ మనం చేసేటువంటి పని లోపల మనం ప్రకృతికి విరుద్ధంగా మనం పనిలోకి వెళ్తున్నాం. అలాంటి ప్రదేశంలో ఎన్నో యంత్రాల మధ్య మనం పనిచేస్తుంటాం. ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి మన చుట్టూ. అలాంటి వాటి మధ్యలో మనం పనిచేస్తాం. ఇక్కడ మన సార్లు ఎన్నో రక్షణ సూత్రాల్ని వాటి పాటించే వాటిని పాటించే విధానాలు ఎన్నో చెప్పారు నాకు కూడా. ఇలాగే నేను తీరా నా వృత్తిలోకి వెళ్ళిన తర్వాత వాటిని పాటించకుండా నేను పని లోపల చేసే అటువంటి తొందరపాటు చర్యల వల్ల, నేను చేస్తున్నటువంటి నా పని వల్ల నాకే కాకుండా నా తోటి పనిచేసే కార్మికులకు కూడా ఎన్నో ప్రమాదాలకు గురి చేశాను. కోల్ కట్టింగ్ పోయాను. కోల్ కట్టింగ్లో సెంటరింగ్ సరిగా చేయక దాన్ని పాటించవలసిన రక్షణ సూత్రాలు పాటించగా దాంట్లో తోటి కార్మికులకు దెబ్బ తగిలేలా చేశాను. ఇలాగే టింబరింగ్కు పోయాను, అక్కడో ప్రమాదం. అలాగే ట్రామర్ పోయాను. ఇలా ఏ పనికి పోయినా నేను చేసినటువంటి ఆ తొందరపాటు చర్యల వల్ల, సరైన రక్షణ సూత్రాలు పాటించకపోవడం వల్ల అనేక ప్రమాదాలకు గురయ్యాను. నేను అవ్వడం కాకుండా నా తోటి కార్మికులకు కూడా అనేక ప్రమాదాలకు గురి చేశాను. ఇలా హాస్పిటల్ పొంటి ఆ గాయాలతో తిరుగుతూ డ్యూటీలు సరిగ్గా చేయక ఆబ్సెంటిజంతో ఎన్నోసార్లు కౌన్సిలింగ్లకు కూడా పోయాను. పై అధికారులు చెప్పారు సరిగ్గా డ్యూటీ చేసుకో అని చెప్పి, వారి మాటలు కూడా పెడచెవిన పెట్టి డ్యూటీలు సరిగ్గా చేయక నాగాలతోని నా యొక్క ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాను. ఇందాక సోదరులు చెప్తుంటే నేనప్పుడు చేసినటువంటి పొరపాట్లు నాకు గుర్తొచ్చాయి. మీ జీవితంలో కొత్తగా చేరుతున్నారు మీరు మటుకు నాలా సార్లు చెప్పే రక్షణ సూత్రాల్ని కన్నీలో పాటించవలసినటువంటి రక్షణ పద్ధతుల్ని మరిచిపోయి రక్షణను మరిచి తొందరపాటు చర్యలకు పాటించకండి. ఎందుకంటే నా ఉద్యోగం పోయినాక ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది నా ఉద్యోగం పోయి. ఒక్కరోజు తింటే ఈ పది సంవత్సరాల్లో రెండు రోజులు ఉపవాసం ఉన్నటువంటి నిర్భరమైనటువంటి జీవితాన్ని గడిపాను నేను. అలాంటి జీవితం మీకెవరికి రావాలి. నన్ను చూసి బుద్ధి తెచ్చుకోండి. నా కుటుంబ సభ్యులు నాకు దూరమయ్యారు. పని చేసుకుందామంటే దొరకకుండా తల్లి లాంటి సింగరేణి, ఎన్నో సేవలు ఇచ్చినటువంటి సింగరేణి నేను సరి అయినటువంటి రక్షణ సూత్రాలు పాటించక నాగాలు చేసి నా ఉద్యోగం పోగొట్టుకున్నాను. రోజువారి కూలిగా మేసన్ మేసన్ కింద చివరికి హోటల్లో కప్పులు కూడా కడిగారు. ఇలాంటి దుర్భర పరిస్థితి అనుభవించకుండా సారు చెప్పినటువంటి, మన పై అధికారులు చెప్పినటువంటి రక్షణ సూత్రాలు పాటించి సింగరేణిలో నాగాలు లేకుండా సరియాక సరి అయినటువంటి విధానంలో డ్యూటీలు చేసుకొని మీ యొక్క కుటుంబ సభ్యుల్ని ఆనందమయతోని ఆనందమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నాను. నాలాంటి పరిస్థితి మీకు ఎవరికి రావద్దు. నన్ను ఆదర్శంగా తీసుకొని నాలా కాకుండా చక్కగా పనిచేసి రక్షణతో కూడినటువంటి పని చేసి సింగరేణి అభివృద్ధిలో మీరందరూ ముందుంటూ సింగరేణి అభివృద్ధికి తోడ్పడతారని, ముందుంటారని ఆశిస్తున్నాను.
Thank you sir.
Okay, చూశారు కదా మన సింగరేణి తల్లి యొక్క గొప్పతనం. ఇతనికి కనుక మళ్ళీ రీ అపాయింట్మెంట్ లేకపోతే ఈయన పరిస్థితి ఏంటిదో. ఈ రోజుల్లో ఎక్కడా ఉద్యోగాలు లేక ఎంతో మంది శ్రమజీవులుగా అంటే కూలి పని చేసుకుంటూ నానా యాతన పడుతున్నారు. మీ అందరికీ మన సింగరేణి తల్లి ఒడిలో చక్కటి ఉద్యోగము, మీరు రక్షణతో పనిచేసుకొని బాగున్నట్టయితే మీరు బాగుంటారు, మీ కుటుంబం బాగుంటుంది. దీంట్లో మనం వీటీసీ అనేది ముఖ్య పాత్ర. ఇక్కడ ఏదైతే వాళ్ళు క్రమశిక్షణ గురించి మనకి నేర్పుతారో వాటిని మీరు ఖచ్చితంగా అక్కడ పనుల్లో భావించినట్టయితే చాలా పెద్ద పెద్ద పోస్టులో ఉన్నారు ఒక్కొక్కరు. ఇక్కడ నుంచి పోయిన వాళ్ళే మేనేజర్ అయ్యారు, అండర్ మేనేజర్లు, మేనేజర్లు, డైరెక్టర్ల హోదాలో పోయారు. కాబట్టి మీరు కూడా దాన్ని పాటిస్తారని ఆశిస్తూ సార్ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మా సెల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir. Thank you sir, thank you. ఇది మా సందేశం. అమ్మ, ఆడపిల్లలకు ఉద్యోగాలు అనేటివి ఎక్కడా లేవు ప్రొడక్షన్ సైడ్ చూసుకుంటే. మన సింగరేణి సంస్థ మాత్రం మహిళా కార్మికులు కూడా సమానమే అని మీ అందరి కోసం కూడా చక్కటి ఉద్యోగాలు కల్పించి రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా మీ పాతవారి దగ్గర కూడా కొన్ని విషయాలు తెలుసుకొని మీరు కూడా చక్కగా పనిచేసుకొని మీ కుటుంబాన్ని బాధ్యతగా చూసుకుంటారని భావిస్తూ, ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్మే మీకు ఉద్యోగాలు పెట్టించారు. మీ తల్లిదండ్రులు మీరు చివరి వరకు మీ బాధ్యతగా చూసుకోండి. ఇది కూడా ఇక్కడ సార్లు మనకి నేర్పిన గుణపాఠాలే. వాటిని పెడచెవిన పెట్టకండి, రక్షణతో పనిచేయండి. Thank you sir, thank you.
Sudayya గారిని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, వీటీసీలో నేర్పించే రక్షణ సూత్రాలన్నీ పాటిస్తూ మహిళలమైనా సరే మన వంతుగా మనం కృషి చేసి సింగరేణి అభివృద్ధిలో భాగస్వామ్యం అవుదాం. జై సింగరేణి.
Our aim జై వీటీసీ, జై వీటీసీ.
వీటీసీ సెల్ వారికి మరొకసారి వీటీసీ తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలుపుతున్నాను.